హిందూ వివాహ వ్యవస్థలో అన్న చెల్లిని వివాహం చేసుకోవడం అన్నది జరుగుతుందా? ఛత్తీస్గఢ్లోని ఓ గిరిజన తెగలో ఇదే జరుగుతుంది. పురాతన కాలం నుంచి వస్తున్న ఈ అలవాటు ఇప్పుడు కూడా కొనసాగుతోంది. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
హిందూ వివాహ వ్యవస్థలో ఒకే కులానికి చెందిన వారైనా గోత్రాలు చూసి పెళ్లి చేసుకుంటారు. మామ బావ వరుస అయ్యే వారిని చేసుకుంటారు. చెల్లిని తల్లిలా భావిస్తారు. ఈ భావనలో ఓ పవిత్రత ఉంది. ఈ భావనలో ఓ ఆరోగ్య సూత్రము ఉంది. హిందూ పురాణాల్లో కూడా ఇదే తరహా వివాహ వ్యవస్థ మనకు కనపడుతుంది. అయితే హిందువులుగా పుట్టిన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని మారుమూల అటవీ ప్రాంతాల్లో ఉండే ధ్రువ అనే గిరిజన తెగలో మాత్రం ఓ విచిత్రమైన వివాహ బంధం కొనసాగుతోంది. ఈ తెగలో ఒకే కడుపున పుట్టిన అన్న చెల్లిని పెళ్లి చేసుకుంటారు. అక్క తమ్ముడు పెళ్లి చేసుకుంటారు. ఇది ఎన్నో శతాబ్దాలుగా తెగలో వస్తున్న ఆచారం. ఇలా అన్ననో అక్కనో పెళ్లి చేసుకోను అని తిరస్కరించే వారికి ఆ తెగ ఆచారం ప్రకారం కుల పెద్దలు పెద్ద ఎత్తున జరిమానా విధిస్తారు. తమ తెగ నుంచి బహిష్కరించేస్తారు. అటవీ ప్రాంతాల్లో నివసిస్తూ పచ్చటి ప్రకృతి ఒడిలో కదులుతూ ఉపాధిని వెతుక్కునే ఈ తెగకు చెందిన వారు తమ తెగను వ్యాప్తి చేసుకుంటూ వెళ్లాలన్న ఆలోచనతోనే ఇలాంటి విచిత్రమైన సంప్రదాయానికి శతాబ్దాల కిందటే తెరలేపారు. తమ తెగ ఆచార వ్యవహారాలు అదే తీరులో ఎప్పుడూ కొనసాగాలి అంటే కుటుంబంలోని అన్నా చెల్లెళ్ళు లేదంటే సోదరి సోదరులు వివాహాలు తప్పనిసరి అంటూ అప్పుడెప్పుడో ఆ తెగ పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పటికీ ఆ గిరిజనులు గుడ్డిగా పాటిస్తూనే ఉన్నారు. అయితే ఇలా ఒకే కడుపున పుట్టిన ఆడ మగ పెళ్లి చేసుకున్న ఎలాంటి అంగవైకల్యం లాంటి సమస్యలు రాకపోవడం కూడా ఓ విచిత్రం అంటారు వైద్యులు. అయితే కాలుష్యానికి దూరంగా ప్రకృతి ప్రసాదాలను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ కల్మషం అన్నది లేకుండా ప్రశాంతంగా సాగే వారి జీవన ప్రక్రియే ఆ తెగను ఆరోగ్యంగా ఉంచుతోంది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కేవలం తమ జాతి జనసంఖ్య పెరుగుదల కోసం, ఆచార వ్యవహారాల కోసం ఒకే కడుపున పుట్టిన వారిని పెళ్లిళ్లు జరగడం అన్నది నాగరిక సమాజాన్ని విస్మయానికి గురిచేస్తూనే ఉంది.